నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ గారు. గురువుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
మహాదేవ తల్లి.
గురువుగారు, వశీకరణం ఇది కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. అసలు నిజంగానే అసలు వశీకరణం అంటే వశం అయిపోతారు అలా చేస్తే ఉందా?
మా వశీకరణం అంటే నువ్వు ఏ రకమైన వశీకరణం అడుగుతున్నావు? వశీకరణాలు చాలా రకాలుగా ఉన్నాయి. ఒకటి మరుగుమందు. మరుగుమందు అనేది విన్నారా పేరు ఎప్పుడైనా?
విన్నాం.
మరుగుమందుతో వశీకరణం చేయొచ్చు.
ఓకే.
తంత్ర విద్య పరంగా వశీకరణం చేయొచ్చు. కాకపోతే ఏంటి అని అంటే కొన్ని పదార్థాలు ఉంటాయి. ఆ పదార్థాలను సేకరించి మరుగుమందుని తయారు చేస్తాము.
ఓకే.
తర్వాత మనం ఎవరినైతే వశీకరణం చేయాలనుకుంటున్నావో వారి వస్త్రాలు కావచ్చు, వారి వెంట్రుకలు కానివచ్చు, వాళ్ళ గోర్లు కావచ్చు, నడుస్తున్న కాళ్ళ కింది మట్టైనా కావచ్చు.
ఓకే.
ఆఖరికి పూజా స్టోర్స్లో తెల్ల ఆవాలు విన్నావా పేరెప్పుడైనా? చూసావా వాటిని? తెల్ల ఆవాలను కూడా వశీకరణానికి వాడవచ్చు.
ఓకే.
ఖచ్చితంగా ఉన్నాయి తల్లి అవి.
ఇవన్నీ కలిపి వాడతారా లేకపోతే ఏ ఒక్కటి ఉన్నా కూడా?
ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన వశీకరణ. ఇప్పుడు ఒక అమ్మవారు ఉంది, ఎవరు? రాజమాతంగి దేవి ఉంది. రాజమాతంగి తనదొకటి వశీకరణ మంత్రం ఉంది. ఆ వశీకరణ మంత్రం ఎలా ఉంటుందంటే తల్లి, నువ్వు తినే స్వీట్ ఉంది కదా, నేనే ఉన్నాను, నువ్వు తినడానికి ఒక స్వీట్ ఇచ్చా, నీకు ఆ స్వీట్ ఇచ్చే ముందు ఆ మంత్రాన్ని దాని మీద ఆ స్వీట్కి ఉచ్చరించేసి నీకు ఇచ్చిన, అది నువ్వు ఏ క్షణమైతే తిన్నావో తిన్న వితిన్ 1 అవర్ నుంచి మొదలుకొని 15 డేస్ లోపు నాకు వశమైపోతావు.
ఓకే. ఓకే.
ఇలా చాలా ఉన్నాయి తల్లి. ఇవి చెప్పేటివి చాలా. కాకపోతే కింద కొంత కామెంట్స్ పెడుతూ ఉంటారు, ఇవి విన్నాక ఇవన్నీ ఉంటాయా నిజమేనా అలా ఇలా అంటారు. ఫస్ట్ మన గ్రంథాల్లో ఉన్నాయి చూడండి, దాన్ని చూసిన తర్వాత మీకు నిదర్శనం అవుతుంది. లేదు అని అంటే దాన్ని ఆచరించండి, ఆచరించిన తర్వాత మీకే తెలుస్తుంది. వశీకరణ విద్యలు ఒక్క రకంలో లేదు తల్లి, కొన్ని వందల రకాల్లో చేయొచ్చు వశీకరణం, కొన్ని వందల రకాల్లో చేయవచ్చు.
ఓకే.
అయితే ముఖ్యంగా వీటిల్లో మరుగుమందులు ఉన్నాయి. అందులో ఆఖరికి నువ్వు ఇది చూసే ఉంటావు, తిని కూడా ఉంటావు. సాంబార్లో ఖచ్చితంగా అది ఉంటే అందరికీ నోరు ఊరుతుంది. మునక్కాడలు తెలుసు కదా, మునక్కాడలు ఉండేటువంటి చెట్టు ఏదైతే ఉందో మునగాకు అంటారు, అవునా?
ములక్కాడ.
ఆ మునగాకుతో కూడా మరుగుమందు తయారు చేయొచ్చు ఒక మనిషిని వశపరుచుకోవడానికి.
ఓకే.
అదొకటి. తర్వాత రెండోది అడవిలలో దొరుకుతాయి తల్లి జవుడు పిల్ల జవుడు అని రెండు చెట్లు దొరుకుతాయి.
పూర్వం ఏంటంటే తల్లి, ఈ చెట్టుల్లో నుంచి అంటే ఒక మనిషి ఇద్దరు, ఇప్పుడు అంతెందుకు తల్లి, నువ్వు నేను ఒక మంచి ఫ్రెండ్స్ లాగా ఉంటున్నాము, చాలా క్లోజ్గా ఉంటున్నాము. చూసే ఈర్ష్య కళ్ళు ఎవ్వరి వల్ల కావట్లేదు. ఎవరెవరు ఎందుకు మీ కెమెరామెన్ని తీసుకుందాము, ఛీ నాతో క్లోజ్గా ఉండకుండా ఆయనతో క్లోజ్గా ఉంటున్నది, నేను కూడా ఫ్రెండ్నే కదా అని ఒక భావనలో తను ఉంటూ ఉంటాడు. తను ఏం చేస్తాడు, వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఖచ్చితంగా ఏదైనా గొడవ పెట్టాలి అని చెప్పేస్తాడు. ఆ సమయంలో ఏం చేస్తారంటే ఈ తల్లి జేవుడు పిల్ల జేవుడు వశీకరణంలో మన ఇద్దరికి గొడవలు పెట్టడానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
దీని గురించి పూర్వం ఒక సామెత ఉంది, దీంట్లో నుంచి వచ్చే లిక్విడ్ని 90 ml అని పిలిచేటివారు అప్పుడు.
ఓకే.
అదేం చేసేదంటే బాగా మంత్రశక్తితో దాన్ని నూరేసి గట్టిగా పిసుకుతే దాంట్లో నుంచి రసం వస్తుంది కదా, ఇటువైపు ఒకటి ఇటువైపు ఒకటి 5 కిలోల బండరాళ్ళు పెట్టేటి వాళ్ళు. పెట్టేసి దీని మీద కొన్ని డ్రాప్స్ దాని మీద కొన్ని డ్రాప్స్ పోసేది ఈ 90 mlలో. పొయ్యగానే విత్ ఇన్ 2 minutes కల్లా అవి గాలిలో ఇలా లేచుకుంటా రెండు కొట్టేసుకుంటూ ఉంటాయి. ఎప్పటి వరకు అది పిండి పిండి అయిపోయే వరకు ఆ రాళ్ళన్నీ కొట్టుకుంటూనే ఉంటాయి. పిండి అయిపోయిన తర్వాత అవి మళ్ళీ లేవగలుగుతాయా? పిండి పిండి లేవలేదు కదా. ఆ మొత్తం బూడిద అయిపోయే వరకు ఒక్కటే ఇలా కొట్టేసుకుంటూ ఉంటాయి. మీరు ఒకవేళ యూట్యూబ్లో కూడా చూడండి, తల్లి జవుడు పిల్ల జవుడు అని అన్న, లేకపోతే 90 ml అని కొట్టిన ఈ స్టోన్స్ కొట్టుకునే వీడియోస్లు ఉంటాయి ఖచ్చితంగా. నాకు తెలిసి ఇది కూడా అప్లోడ్ అయ్యే ఉంటుంది ఏదో ఒక వీడియోలో, ఖచ్చితంగా అవుతుంది. అలాంటి వీడియో మీ కళ్ళతో చూడండి ఒకసారి.
ఓకే గురుగారు.
ప్లస్ ఇది కొట్టుకోవడానికే కాకుండా మనిషి కడుపులోకి కూడా పంపిస్తారు కొంతమంది, దానివల్ల ప్రాణహాని జరుగుతుంది.
ఓకే.
తర్వాత మర్లమాతంగి అనే వృక్షం ఉంటుంది. అది ఎక్కువగా జలపాతాలు, నదీ తీరాలలో బాగా పుడుతూ ఉంటాయి అవి.
ఓకే.
మన ఊర్లలో చెరువులు అని అంటాము కదా, అక్కడ ఆ స్థలాలలో బాగా పెరుగుతూ ఉంటాయి. ఏంటి అని అంటే ఆ ఆకుని తీసేసి ఇట్లా పిసుకుతూ ఉంటేనే మన చేతికి మొత్తం జిగురు జిగురుగా అంటుకుంటూనే ఉంటుంది ఆ ఆకు, అంత జిగురుగా ఉంటుంది. దాన్ని ఎప్పుడైతే నువ్వు మనిషికి పెట్టావో అది లోపల కడుపులో ఒక భాగంలో ఉండిపోద్ది ఇంకా శాశ్వతంగా. ఒక మనిషి మరణించిన తర్వాత కూడా ఆ మనిషిని తీసుకుపోయి కాష్టం మీద పెట్టి కాల్చేస్తే ఆ మనిషి చనిపోయాక వాడు మొత్తం కాలిపోతాడు కదా, ఆ మందు మాత్రం కాలిపోదు, బూడిద కాదు, అదే పచ్చిదనంతో ఉంటుంది ఎప్పటికీ.
ఓకే.
అన్నారా? అది పచ్చిదనంతో అలానే ఉండిపోద్ది. ఇంకొంతమందికి ఎలా ఉంటుంది అని అంటే ఈ పొట్ట ఇలా ఉబ్బుతూ ఉబ్బుతూ ఉంటుంది, పైన ఇట్లా ఆకుపచ్చగా నరాలు తేలుతూ ఉంటాయి దానికి.
ఓకే.
ఆకుపచ్చగా గ్రీన్ కలర్, మన నరాలు ఉండేది గ్రీన్ కలర్లే కదా, ఆ మొత్తం ఇలా క్లియర్గా కనిపించేటట్టుగా నరాలు వస్తూ ఉంటాయి. అలా పెరిగి పెరిగి పొట్ట టప్పని పగిలి చనిపోతారు.
ఓకే.
అదొకటైంది. తర్వాత ఇప్పుడు మనకి ఇలా పైన హెయిర్స్ ఉన్నాయి కదా, ఈ మందు కొన్నిట్లలో ఎలా అవుతుందంటే మనిషి తత్వాన్ని బట్టి అది కడుపులోకి పోయిన తర్వాత వాటికి కూడా కొన్ని రకాలమైనటువంటి వెంట్రుకలు పుట్టడం మొదలవుతుంది తినే ఆహారం వలన. ఆ వెంట్రుకలు ఏం చేస్తాయి అంటే పేగులను కోసి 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 చంపేస్తాయి. అంటే వీటిలలో ఇన్ని రకాలు ఉన్నాయి. కాకపోతే నేను కోరుకునేది ఏంటంటే, మందు ప్రయోగాలు కాకుండా వశీకరణ విద్యలో వెళ్తా అంటే వెళ్ళండి, కానీ మందు పెట్టి మనిషి ప్రాణాలను తీయకండి, అది మనకు మంచిది కాదు. వాస్తవానికి నేను చాలామందికి ఇచ్చాను తల్లి మందు. అది ఎవరికి ఇచ్చాను? కేవలము భార్య భర్తలు కలవడానికి, ప్రేమిలకు కూడా నేను ఇవ్వాల.
ఓకే.
నువ్వు ఎంత మంచిగా ప్రేమించుకుంటున్నా కూడా నేను ఇవ్వానే చెప్తాను. ఎందుకు అనంటే నిన్ను కన్నని తల్లిదండ్రులు ఏం కావాలి, వాళ్ళ తల్లిదండ్రులు ఏం కావాలి, వాళ్ళకి నేను హాని చేసినట్టే కదా. భార్యాభర్తలు గొడవ పెట్టుకుంటున్నారు, ప్రేమ లేదు, ఆప్యాయత లేదు, దూరంగా ఉంటున్నారంటే అప్పుడు మనం వాళ్ళని కలపడానికి కోసం అది ఇవ్వచ్చు, అంతే తప్ప ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడానికైతే ఉండదు కదా. కరెక్టా కాదా? అందుకోసం ధర్మో రక్షతిగా మన ధర్మము ధర్మో రక్షతి రక్షిత అని చెప్పింది. ఆ ధర్మం మనం పాటిస్తూ 10 మందికి దీని గురించి మందులు పెట్టకుండా ఇంకేదైనా దారి ఉంటే దాన్ని చూసి వెళ్ళమని చెప్తున్నాను తప్ప ఖచ్చితంగా ఇవి చెయ్యండి అని నేను చెప్పట్లేదమ్మా.
ఓకే.
అన్నారా? వశీకరణ విద్యలో ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటాయి. అన్ని రకాలు చెప్పాలి అని అంటే అది అసాధ్యము. ఎందుకంటే ఇప్పుడు దాని వివరణ కూడా నేను చెప్పాను అనుకోండి, కొంతమంది నేర్చుకోవడానికి కూడా ప్రయత్నం చేసి జనాలను ఆగం పట్టిస్తారు.
ఓకే. ఇప్పుడు అసలు ఉన్నారా ఎవరైనా? అంత లేరని విన్నాను నేను. ఇప్పుడు అంత ఫుల్ఫిల్గా చేసే వాళ్ళు ఎవరు లేరు వాటిని అని.
ఏం ఫుల్ఫిల్గా
I mean ఈ వశీకరణం చేయడానికి అంత కంప్లీట్గా ఆ విద్యలు నేర్చుకునే వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు, తగ్గిపోయింది అని ఎవరో ఒకరు అలా మాట్లాడుతూ ఉంటారు కదా గురువుగారు.
ఎవరు చెప్పారు లేరు అని? అసాధ్యం.
ఓకే.
వశీకరణం చేసేటి వాళ్ళు ఉన్నారు, లేరు అని అస్సలు చెప్పకూడదు. విన్నా. కాకపోతే ఒకటి ఏంటంటే తల్లి, అంత తొందరగా బయటికి రాము, బయటికి రాముగా రారు.
ఓకే. ఓకే.
విన్నారా? కాకపోతే ఏంటంటమ్మా, చేసే విధానం కరెక్ట్గా అయితే మాలాంటి వాళ్ళు సహాయం చేస్తారు. విధానం కరెక్ట్గా లేకపోతే వాళ్ళు ఎవరూ కనిపించరు.
ఓకే.
ఇది సత్యం.
ఓకే గురువుగారు. ఓకే, ధన్యవాదాలు గురువుగారు.
మహాదేవ.